నమస్కారం గురుగారు. నేను యాక్చువల్గా మాట్లాడుకున్న విషయం ఏంటంటే, నాకు యాక్చువల్లీ చాలా మెంటల్గా చాలా ప్రెషర్ ఉండేది. బట్ బయటికి చెప్పుకునే విధంగా ఉండేది కాదు. బట్ నేను ఎప్పుడు కానీ వీడియోస్ చూస్తుండేవాడిని, ఈ మన స్పిరిచువల్కి సంబంధించి, యోగాకి సంబంధించి, సుదర్శన క్రియ అని, kriyayoga అని, హఠ యోగా అని చెప్పి చాలా వరకు వీడియోస్ చూస్తూ, యూట్యూబ్ వీడియోస్ చూస్తూ, సో కొంత కొంత ఎవరైతే వాళ్ళ హఠయోగ, kriyayoga, సుదర్శన క్రియ ఎవరైతే చేసిన వాళ్ళు ఉన్నారో పెద్ద పెద్ద గురువులు, వాళ్ళు చెప్పే అనుభవాలకి నేను నాకు కావాల్సిన ఏదైతే సొల్యూషన్ ఉందో దానికోసం వెతకడానికి ట్రై చేస్తున్నాను. నేను చేస్తూ చేస్తున్న ప్రాసెస్లో నాకు naveen kalyan గారు యూట్యూబ్ వీడియోలు పెట్టడం, అంటే స్పిరిచువల్గా అండ్ క్రియాయోగ గురించి పెట్టడం, ప్రతి దాని వెనుక ఉన్న ఒక ప్రాపర్ వివరణ, ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో, ఇది ఎందుకు చేస్తున్నాం, అది ఎందుకు చేస్తున్నాం, దేనివల్ల మనకు సంబంధించిన ఎనర్జీ ఎలా మనం తీసుకోగలుగుతాం, ఫస్ట్ మన బాడీని ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా ఒకవేళ చేయాలనుకున్న kriyayoga చేయాలనుకున్నప్పుడు క్రియాయోగతోనే మామూలు ఎక్కువ మనకి యూనివర్సల్ ఎనర్జీ అనేది, మనకు కాస్మిక్ ఎనర్జీ రావడం అనేది పాసిబుల్ అవుతుందని తను చెప్పే ఎక్స్ప్లెనేషన్లో నాకు అర్థమైంది. అందరి దగ్గర చూసి తన దగ్గర నాకు అట్రాక్ట్ అయ్యే విషయం ఏంటంటే, తను kriyayoga చేయడం వల్ల మన బాడీ ఎలా సంసిద్ధం అయిపోతుంది టు టేక్ the energy, ఈ యూనివర్సల్ కాస్మిక్ ఎనర్జీ ఎలా మనకు మా బాడీలోకి ఇంజెక్ట్ అవుతుంది. సో అది తను చెప్పే విధానం నాకు నచ్చింది. సో యూట్యూబ్లో అందరూ అన్ని విషయాలు చెప్పరు. సో తను యాక్చువల్గా తన కాంటాక్ట్ నెంబర్ పెట్టడం వల్ల కానీ, అందులో నేను వాళ్ళకి వెళ్ళి కాంటాక్ట్ నెంబర్ తీసుకొని తనకి కాంటాక్ట్ చేస్తే తనతో మాట్లాడి, తను నా ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, తను నాకు సంబంధించి ఏదైతే అవసరమో, ఏదైతే సాధన అవసరమో ఆ సాధనకు మాత్రమే తను ఇవ్వడం జరిగింది. సో దాని గురించి చెప్పి, సో మీరు ఇది చేస్తే మీకు వర్కౌట్ అవుతుంది, ఈ టైంలో ఇలా చేయాలని చెప్పేసి మాకు దగ్గరుండి నాకు ప్రతిరోజు వాట్సాప్ వీడియో కాల్లో ప్రతిరోజు నాకు గైడెన్స్ ఇస్తూ సాధన చేపిస్తూ ఉండేవారు. ఒక 1 మంత్ నేను కాన్సన్ట్రేటెడ్గా డైలీ కన్సిస్టెంట్గా చేసిన అనమాట. చేసిన తర్వాత I could see myself చాలా వరకు అంటే చాలా వరకు రిలీఫ్ ఉంది. అండ్ చెప్పాలనంటే నేను ఏదైతే మేనిఫెస్ట్ చేస్తానో అది ఖచ్చితంగా జరుగుతుంది. That is because of the energy that we got from the universe. Okay, ఆ కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మన లోపలికి రావడం వల్ల ఆ ఎనర్జీని మనము పాజిటివ్ వేలో మనము ఏదైతే మేనిఫెస్ట్ చేస్తామో ఆ మేనిఫెస్టేషన్ స్ట్రాంగ్గా ఉంటే అది మీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకనంటే the energy that we are utilizing to manifest something, మనం ఏదైతే గట్టి కోరుకుంటున్నామో అది ఆ కోరుకునేది ఈ కాస్మిక్ ఎనర్జీ, యూనివర్సల్ ఎనర్జీ ఏమైతే ఉందో అది మనకి హెల్ప్ చేస్తుంది. సో అది అయ్యేలా చేస్తుంది.
సో నాకు అట్లా అనుభవాలు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా నాకు ఒకరోజు ఆఫీస్కి ఖచ్చితంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఉండే, బట్ ఆ రోజు నాకు లీవ్ ఉంటే బాగుండు, హాలిడే ఇస్తే బాగుండు, నాకు ఇవాళ పలానా పని ఉన్నది, సెన్సిటివ్ పని అనమాట అది. సో చేసుకోవాల్సిన పరిస్థితి ఉండే నాకు. సో నేనేం జస్ట్ అనుకున్నాను అంతే, అయితే బాగుంటుంది అని అనుకున్నాను మనస్ఫూర్తిగా. అనుకున్నామో లేదో ఆ రోజు నాకు జస్ట్ ఒక 2 అవర్స్లో "Santosh, you can take holiday today" అని చెప్పేసి నాకు వచ్చింది. ఓకే, అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పని నేను ఈజీగా జరిగిపోవాలి, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు అని నేను అనుకున్నాను. ఏదైతే అనుకున్నానో యాక్చువల్ ఆ రోజు ఖచ్చితంగా పని జరగదు. యాక్చువల్ అక్కడికి వెళ్ళిన తర్వాత అంత తొందర పని జరగదు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అన్ఎక్స్పెక్టెడ్గా నాకు నచ్చినట్టుగా పని జరిగింది, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా. అండ్ ఇంకొకటి ఏంటంటే, బేసికల్లీ ఈ అనుభవాల గురించి చెప్పడానికంటే ముందు ఫస్ట్ బిఫోర్ this సాధన నాకు ఏదైనా ఒక ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు, ఎవరితోనైనా మాట్లాడినప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటే మనకు కాల్ వచ్చినప్పుడు ఇంకో కాల్ వస్తే మనం దాన్ని పిక్ చేస్తాం కదా. సో మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళి మనం టాపిక్ మాట్లాడుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుతున్నాం ఫ్రెండ్ తోటి. ఓకే, నెక్స్ట్ సడన్గా వేరే వాళ్ళు కాల్ చేసి ఒక విషయం గురించి కాల్ చేసినప్పుడు మనల్ని వాళ్ళని హోల్డ్లో పెట్టేసి మనం ఏం చేస్తాం, వీళ్ళతో కాల్ మాట్లాడి మళ్ళీ కాల్ అయిపోయిన తర్వాత మన వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎక్కడైతే ఆగిపోయినాం అనేది మనం ఆ విషయం మనం మర్చిపోతాం. అంటే బేసికల్లీ ఎవరికైతే ఇది కొంచెం ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు వాళ్ళు మర్చిపోతారు. ఎస్పెషల్లీ నేను చాలా మర్చిపోయేవాడిని. సో ఇదైతే చేసినప్పుడు నేను ఈ సాధన చేసినప్పటి నుంచి నాకు వచ్చిన రిజల్ట్ ఏంటంటే దేనికైనా ఈజీగా స్విచ్ అయిపోతున్నాను నేను. ఈజీగా అంటే ఈజీగా స్విచ్ అయిపోతున్నా. ఇప్పుడు ఒక పని చేస్తున్నా, ఆగిపోయింది, వేరే పనికి వెళ్తున్నా, మళ్ళీ ఆ పనికి వచ్చి ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ నుంచి without any thinking, without any recollecting the memory ఆటోమేటిక్గా చేసేసుకుంటున్నా. ఎట్లాంటి ఇంటరప్షన్ లేదు, no doing the work and all. And irritation తగ్గింది చాలా వరకు, చాలా యాక్టివ్ ఉంటున్నాను నేను. This is only the reason because of the Kriya Yoga సాధన. ఇది మనకు నాకు గైడ్ చేసిన naveen kalyan గారి వల్లనే సాధ్యమైంది. ఇంకా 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 కొంచెం ఇంకొక 6 మంత్స్ అయితే మనం ఇంకొక 3-4 మంత్స్ లైన్గా చేస్తూ చేస్తూ ఒక 6 మంత్స్ దాకా చేస్తూ వెళ్తా. ఆ లెవెల్స్ కూడా చాలా ఉన్నాయంట, చూద్దాం మరి. తను చాలా అంటే తను ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం అయితే ఉన్నదానికంటే ఎక్కువనే నాకు రిజల్ట్ వచ్చినట్టు ఆ ఫీలింగ్ కలిగింది నాకు. మా చేసినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉన్నాను నేను. సో చూద్దాం ముందు ముందు ఇంకెట్లాంటివి ఉంటుందో, అది కూడా నేను అప్డేట్ చేస్తాను మీకు నేను వీడియోలో. Thank you Naveen గారు, thank you.